State energy efficiency index ఇంధన సామర్థ్య సూచి 2025. దయచేసి గమనించండి, 2023-24కు సంబంధించినటువంటి ఇంధన సామర్థ్యాలను అధ్యయనం చేసిన సూచీని 2025లో విడుదల చేశారన్నమాట. ఈ సూచీని ప్రారంభించినప్పటి నుండి విడుదల చేయడం ఇది ఆరవసారి, అంటే ఇది ఆరవ నివేదిక. మొదటి నివేదికను 2018లో విడుదల చేశారు. దీనిని bureau of energy efficiency, NITI Aayog వారు కలిసి సంయుక్తంగా 2018లో విడుదల చేస్తే, ప్రస్తుత నివేదికను బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ మరియు Alliance for Energy Efficient Economy వారు సంయుక్తంగా విడుదల చేశారు. ఈ నివేదికను మొత్తంగా 36 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను అధ్యయనం చేసి రూపొందించారు. ఇంధన సామర్థ్యాన్ని బట్టి రాష్ట్రాలను 4 కేటగిరీలుగా విభజించారు. ఒకటి, అత్యధిక ఇంధన సామర్థ్యం సాధించిన రాష్ట్రాలు గ్రూప్ 1లోను, అధిక ఇంధన సామర్థ్యాన్ని సాధించిన రాష్ట్రాలు గ్రూప్ 2లోను, పోటీదారు రాష్ట్రాలు గ్రూప్ 3లోను, అలాగే ఆశావహ రాష్ట్రాలని గ్రూప్ 4లోను చేర్చడం జరిగింది. ఈ నివేదికలో గ్రూప్ 1 స్థానంలో ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర. ఈ రాష్ట్రం 15 MTOE అంటే మిలియన్ టన్స్ ఆయిల్ ఈక్వివాలెంట్ కన్నా ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇంధన సామర్థ్యాన్ని కొలిసేటటువంటి సాధనం ఏంటంటే MTOE. MTOE అంటే full form million tons of oil equivalent అని అర్థం. అంటే 1 మిలియన్ టన్నుల చమురును మండించడం ద్వారా విడుదలయ్యేటటువంటి శక్తి. ఇంకా వివరంగా చెప్పాలి అంటే అన్ని రకాలైనటువంటి ఇంధనాలు, అలాగే శక్తి వనరులు, ఎగ్జాంపుల్ బొగ్గును మండించడం ద్వారా కానీ, సోలార్ పవర్ ద్వారా కానీ, విండ్ పవర్ ద్వారా కానీ, అలాగే విద్యుత్ శక్తి ద్వారా కానీ, ఈ అన్ని రకాలైనటువంటి ఈ ఎనర్జీ రిసోర్సెస్ని ఉపయోగించడం ద్వారా విడుదలయ్యేటటువంటి శక్తిని 1 మిలియన్ చమురును, 1 మిలియన్ అంటే 1 మిలియన్ టన్నుల చమురును మండిస్తే వచ్చేటటువంటి శక్తితో పోలుస్తారనమాట. దానినే 1 MTOE అంటారు. ఈ రకంగా చూస్తే మహారాష్ట్ర 15 MTOEల కన్నా కూడా అధిక సామర్థ్యాన్ని కలిగి గ్రూప్ 1 కేటగిరీలో ఉంది. అలాగే గ్రూప్ 2 కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ నిల్చుంది. ఆంధ్రప్రదేశ్ శక్తి సామర్థ్యం 5 నుంచి 15 MTOEలు. అలాగే గ్రూప్ 3 కేటగిరీలో అస్సాం ఉంది. దీని యొక్క శక్తి సామర్థ్యం 1 నుంచి 5 MTOEలు. గ్రూప్ 4 కేటగిరీలో త్రిపుర నిలిచిందండి. ఇది 1 కన్నా తక్కువ MTOE ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉన్నది.
ఇంకా ఈ నివేదికలో ఇతర ముఖ్యాంశాలు: దేశంలో 36 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఇంధన సామర్థ్య ప్రణాళికను అమలు చేస్తున్నాయి. అలాగే ఇంధన ప్రత్యామ్నాయాలపై రాష్ట్రాలలో స్టీరింగ్ కమిటీలను ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రాలు 31. ఈసీబీసీ కోడ్ 2017ను నోటిఫై చేసినటువంటి రాష్ట్రాలు 24. ఈసీబీసీ కోడ్ ఫుల్ ఫామ్ ఏంటంటే ఎనర్జీ కన్జర్వేషన్ బిల్డింగ్ కోడ్. దీన్ని మొట్టమొదటిగా 2007లో ఏర్పాటు చేశారండి. దానిని మళ్ళీ 2017లో పునఃసమీక్షించి కొన్ని కొత్త అంశాలను చేర్చడం జరిగింది. ఈ విధంగా కొత్త అంశాలను కలిగి ఉన్నటువంటి ఈసీబీసీ కోడ్ 2017ను నోటిఫై చేసినటువంటి రాష్ట్రాలు 24. అలాగే ఎంఎస్ఎంఈ ఇంధన సామర్థ్య విధానాలను అమలు చేసేటటువంటి రాష్ట్రాలు 10. విద్యుత్ రవాణా విధానాలను అమలు చేసినటువంటి రాష్ట్రాలు 31. వ్యవసాయంలో సోలార్ పంపు సెట్లు వాడేటటువంటి రాష్ట్రాలు 17. ఈ విభాగంలో కేరళ 74%తో అగ్రస్థానంలో ఉంది. ఈసీబీసీ కోడ్ అంటే ఏంటి? ఈసీబీసీ అంటే ఎనర్జీ కన్జర్వేషన్ బిల్డింగ్ కోడ్. ఈ కోడ్ను మొట్టమొదటిగా 2007లో ప్రతిపాదించారు అని చెప్పడం జరిగిందండి. ఈ ఈసీబీసీ కోడ్ అంటే ఏంటి, దానిలో ముఖ్యాంశాలు ఏంటి అనేవి మరో వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను.